హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఈరోజు ఈవినింగ్ 4-4:30 అలా అవుతుందండి. ఇంకా ఇప్పుడైతే చాలా అంటే చాలా నీరసంగా బద్ధకంగా ఉంటుంది. ఇంకా 7th month తగిన కాంచి ఇంకా ఎక్కువ అండి. ఇంకా అలా ఉంటుంటే అలానే అయిపోతుంది అనేసి సాయంత్రం లేచి కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని ఇడ్లీ కోసం అయితే నానబెడుతున్నానండి. రవ్వేమో 3 గ్లాసులు తీసుకొని అలాగే ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని అయితే కడిగి నానబెడుతున్నాను. ఇంకా 7th month తాకిన కాంచి మరీ నీరసంగా ఉంటుందండి. ఇంకా బ్లడ్ కూడా తక్కువ ఉందని చెప్పారు. ఇంకా అలా పడుకుంటే పొద్దుగుకులు కూడా అలానే నీరసం ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇంకా అందుకే ఇలా ఏదో ఒక పని చేస్తూ ఉంటే ఇంకా నీరసం అనేది తగ్గుద్ది అనేసి ఇలా అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇడ్లీ కోసం నానబెట్టేసి పైనకైతే బట్టలు తీయడానికి అయితే వచ్చానండి. ఇప్పుడు 4-4:30 అవుతున్నా కానీ ఎండ మాత్రం మధ్యాహ్నం ఎలా ఉంటుందో అలా ఉందండి. ఎండ చాలా వస్తుంది, కానీ ఈవినింగ్ టైం అయిందండి. ఇంకా బట్టలు కూడా తీస్తున్నాను. ఇంకా అన్నీ బుడ్డోడి బట్టలే ఉన్నాయి కదండి. ఇంకా నేను హైదరాబాద్ నుండి అయితే మా వారితో మొన్న వచ్చారు కదా, తెప్పించాను. ఇంకా మేము పోయేసరికి 8 మంత్స్ అలా అవుతుంది, పొట్టిగా అయిపోతాయి అనేసి ఇంకా డైలీ వేర్వి తెప్పించానండి. తెప్పించి ఇంకా అన్నీ అమ్మ అయితే ఉతికేసింది, ఆరేసింది, అవి తీసాను. బట్టలు తీయడం అయిపోగానే ఇంటి వెనక చెట్లు ఉన్నాయి కదండి, ఇంకా చెట్ల కోసం అయితే నీళ్ళు పోయడానికి వచ్చాను. అలాగే ఆకుకూరలు, తులిప్, అలాగే రెడ్ రాడిష్, ఇంకా వైట్ రాడిష్ కూడా పెట్టానండి. ఇవి ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేశాను. మీరు ఒక షార్ట్ వీడియో చూస్తే తెలుస్తుందండి. ఈ వీడియోలో అయితే పెట్టాను. 100 రూపీస్కి 50 టైప్స్ వచ్చాయండి వెజిటేబుల్స్ అయితే. ఒక 3 టైప్స్ ఏమో ఆన్లైన్లో పెట్టాను, ఇంకా మిగతావి ఆకుకూరలు కూడా పెట్టానండి. ఆ ఆకుకూరలు ఏమో ఒక 5 రకాలు పెట్టాను. ఇంకా రాడిష్, అలాగే రాడిష్లోనే 2 టైప్స్ పెట్టాను, వైట్, రెడ్, అలాగే తులిప్. ఎలా వస్తాయో మీకైతే అప్డేట్ ఇస్తానండి. ఇంకా నాటే గింజలు అయితే చల్లాను కదా, ఇంకా నీళ్ళైతే పోస్తున్నానండి. అలాగే అంతకుముందు ఉన్న చెట్లు ఉన్నాయి కదా, బెండకాయ, గోకరకాయ, అలాగే కాకరకాయ కొన్ని చెట్లు అయితే పెట్టానండి. అవి అయితే నీళ్ళు పోస్తున్నానండి. పైప్ అనేది ప్రతి చెట్టుకైతే పెడుతున్నాను. బరువు అయితే మోసేది ఏం లేదు కదండి, ఇంకా పైప్తోనే కదా. ఇంకా సాలు సాలుకైతే నీళ్ళు పెడుతున్నాను. ఇంకా నీళ్ళు పెట్టేసి గోంగూర అయితే రేపటి కోసం గోంగూర తెంపుదామనేసి చూస్తున్నానండి. రేపటి కర్రీ కోసం అయితే ఏం లేవు కూరగాయలు, ఇంకా ఓన్లీ గోంగూర మాత్రమే ఉంది. అందుకే ఇంకా గోంగూర అనేది కూడా తెంపుతున్నానండి, ఎర్ర గోంగూర. మీకు ఏ గోంగూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే తెల్ల గోంగూర కంటే ఎర్ర గోంగూర అంటేనే చాలా ఇష్టం అండి, పులుపు ఎక్కువగా ఉంటుంది కదా. అలాగే గోంగూరతో మీకు ఏ రెసిపీ ఇష్టమో కామెంట్ చేయండి. రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది కదా. అలాగే మాసిన కారంతో చేసినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంకా నిల్చొని ఏం కోస్తా అనేసి ఇంకా కూర్చొని అయితే కోస్తున్నానండి గోంగూర. అలాగే అక్కడక్కడైతే ఆకు అనేది పల్లగా అయ్యిందండి, ఎందుకో తెలీదు. ఇంకా అలా పల్లగా అయిన ఆకేమో తీసి కింద పడేసి ఇంకా ఆకుపచ్చగా ఉన్న ఆకు మంచి ఆకు ఫ్రెష్ ఆకు అయితే తీసి గిన్నెలో వేసానండి. మిగతా బాలైన ఆకు కూడా నీట్గా మొత్తం ఒలిచి పడేసాను. ఇంకా లాస్ట్కి అయితే ఇంత వెళ్ళిందండి, ఒక బేషన్ చిన్న బేషన్కి అంత వెళ్ళింది గోంగూర. ఇంకా నేను తెంపుకొని బయటకు వచ్చేసరికి మా చెల్లె అయితే వచ్చి కలమంద అయితే జుట్టుకి రాయమందండి. ఇంకా అందుకే రాద్దామనేసి కూర్చున్నాను. ఇంకా నవ్వుతున్నానండి. కలమంద ఎలా పనిచేస్తుందో మీరు ఎవరైనా పెట్టుకున్నారా కామెంట్ అయితే చేయండి. నేనైతే ఒక 1 or 2 times పెట్టుకున్నానండి, అంతే. నాకు పెద్ద రిజల్ట్ ఏం అనిపించలేదు, ఇంకా ఇంట్రెస్ట్ కూడా ఏముండదు. ఇంకా తనకి పెట్టమంటే పాయ పాయ తీసి పెడుతున్నాను. తనకు మాత్రం పెట్టిన ప్రతిసారి చాలా స్మూత్గా అవుద్దంటండి. కెమికల్స్ కూడా ఏముండవు కదా, న్యాచురలే కదా, చాలా బాగా వర్క్ అవుద్ది తనకైతే. హెయిర్ కూడా దానిది చాలా బాగుంటుందండి, ఊడని కూడా ఊడదు. ఇంకా కలమంద పెట్టి స్నానం చేసిన తర్వాత చాలా స్మూత్గా ఉంటుందంట. కానీ ఇంకా అందరికీ వర్క్ అవుద్దో లేదో నాకైతే తెలియదు, కానీ తనకైతే చాలా వర్క్ అవుతుందండి. మీకు ఎవరికైనా వర్క్ అవుద్దా, మీరు ఎన్నడైనా పెట్టారా కామెంట్ అయితే చేయండి. అలాగే కలమంద అనేది ఫస్ట్ ఒక ఎల్లో వస్తుంది కదండి కట్ చేయగానే, అదైతే అస్సలు తగలకూడదు. అది తగిలితే జుట్టు మొత్తం ఊడుతుందంట. ఇంకా అందుకే వాటర్లో వేసి ఆ ఎల్లో మొత్తం పోయిన తర్వాత కట్ చేసి హెయిర్కి అయితే రాస్తున్నానండి. ఇంకా మా డాడీ అయితే అక్కడ నుండి ఎక్కిరిస్తుండు, దయ్యంలాగా ఉన్నారండి, అందుకే నవ్వుతున్నామండి మేము. కలమంద హెయిర్కే కాదు ఫేస్కి అండ్ అలాగే ఇంకా చాలా యూజెస్ ఉంటాయంట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇంకా కలమంద పెట్టడం అయిపోగానే ఇందాక తెచ్చాను కదండి బట్టలు బాబీ, ఇంకా అవైతే అన్నీ నీట్గా మడత పెట్టేసి సెల్ఫ్లో పెడదామనేసి ఇంకా నేనైతే మడత పెడుతున్నానండి బట్టలు. ఊరికే పడుకోవడమో లేకపోతే ఊరికే డల్గా ఉండడం ఏం చేయకుండా ఖాళీగా ఉంటేనే చాలా నీరసంగా ఉంటుంది. ఇలా ఏదో ఒకటి చిన్న చిన్న పనులు చేస్తుంటేనే ఇంకొంచెం యాక్టివ్ అనిపిస్తుందండి. డిఫరెన్స్ అనేది చాలా తెలుస్తుంది. ఏదైనా పని చేస్తూ ఉంటుంటేనే యాక్టివ్గా అనిపిస్తుంది, కానీ నీరసంగా అలానే కూర్చోవడమో లేకపోతే నిద్రపోవడమో చేస్తే ఫుడ్ కూడా సరిగ్గా తినాలనిపించట్లేదు, ఇంకా చాలా నీరసం అయిపోతున్నాం. ఏదైనా వర్క్ చేస్తేనే యాక్టివ్గా అనిపిస్తుందండి. ఇంకా బట్టలు కూడా మడత పెట్టడం అయిపోగానే అన్నీ సెల్ఫ్లకు పెట్టేసి ఇంక ఇల్లులు కూడా అన్నీ ఊడ్చి అంట్లు కూడా కడిగేసానండి. ఇంకా అంట్లు మొత్తం కడిగేసాయి. ఇంకా నేనైతే కొంచెం కర్రీ నాకు గోకరకాయ తినాలనిపిస్తుందని పాలు గోకరకాయ కలిపి వండారు కదా, అది తినాలనిపిస్తుంది అనేసి ఇంకా నేను అదైతే సింపుల్గా వండుకున్నాను. మీకు ఎవరికైనా ఇష్టమా పాలు గోకరకాయ? మీరు ఎన్నడైనా వండారా? కామెంట్ అయితే చేయండి. ఇంకా కంప్లీట్ అవ్వగానే దాంతోపాటు ఒక ఎగ్ కూడా ఉడకబెట్టేసుకొని అన్నం అయితే డిన్నర్ అయితే కంప్లీట్ చేశానండి. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేయగానే కొద్దిసేపు అయితే టీవీ అయితే చూశాను. టీవీ చూడడం అయిపోగానే ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే తెప్పించాడండి మా డాడీ. ఇంకా అవి పౌడర్ లాగా చేసుకొని పాలల్లో కలుపుకుందామని అయితే చూస్తున్నానండి. ఇంకా అందుకే ఏమేమి తెచ్చాడని అయితే చూస్తున్నాను. వచ్చేసి డేట్స్ అండి, అసలు ఎంత బాగున్నాయో, స్వీట్గా టేస్ట్ మాత్రం చాలా న్యాచురల్గా ఉన్నాయి. అలాగే వాల్నట్స్, అలాగే లోటస్ సీడ్స్ అంటారు కదండి, అవి ఇంకా పిస్తా, బాదం పప్పు, జీడిపప్పు, అలాగే కిస్మిస్, అలాగే అంజీరు ఇంతవరకు అయితే తెప్పించామండి. అంజీర్ అయితే కొంచెం చక్కెర పాకంలో ముంచి ఉంటుంది కదా ఉన్నట్టుగా అయితే అనిపించిందండి నాకు. స్వీట్ ఎక్కువగా అనిపించింది. ఇంకా అవైతే అన్నీ కొన్ని కొన్ని అయితే అన్నీ సేమ్గా తీసుకున్నానండి. కానీ అంజీర్ తీసుకోకుంటే బాగుండేదేమో, కానీ నేను అంజీర్ కూడా తీసుకున్నాను. ఇంకా పిస్తా అయితే ఇంకా ఒలుస్తున్నాడండి మా డాడీ. ఇంకా ఇద్దరం మాట్లాడుకుంటూ పిస్తాని ఒలుస్తున్నామండి టీవీ చూసుకుంటూ నేను మా డాడీ. ఇంకా అన్నీ అవి కొన్ని అవి కొన్ని అయితే తీసుకున్నాను కదండి. ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా అన్నీ ఇలా తీసుకొని ఇంకా అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి వేయించానండి. ఆయిల్ లేకుండా నార్మల్గానే మొత్తం వేయించాను. యూట్యూబ్లో చూసే నేనైతే ఇది ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. ప్రోటీన్ పౌడర్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగైతే చూపిస్తున్నారు. ఇంకా నేను అన్నీ చూసి ఇంకా ఇలా అయితే చేస్తున్నానండి. ఎలా వస్తుందో ఏమో, ప్రతిదీ వేయించుతున్నాను. అంజీరు అలాగే డేట్స్ కూడా వేయించానండి. అన్నీ వేయించి చల్లార్చేసి ఇంకా మిక్సీ అయితే పట్టించాను. మా డాడీ అయితే పట్టాడండి. ఇంకా సపరేట్ సపరేట్ పట్టేసరికి ఇలా అయితే అయిందండి. ఇంకా మొత్తం మిక్స్ చేసి ఒక దాంట్లోకి అయితే స్టోర్ చేసుకున్నాను. అంజీర్ అలాగే డేట్స్ వేయించకుండా ఉండాల్సిందండి. అవి మిక్స్ చేయడం వల్ల కొంచెం అంటే పొడిగా, మరీ పొడిగా అయితే రాలేదండి, కొంచెం పదునులాగా అనిపించింది. ఇంకా అవి ఒక్కటి అవాయిడ్ చేస్తే బాగుండేదేమో. ఇంకా అదైతే పాలల్లో కలుపుకొని అయితే తాగానండి. వితౌట్ షుగరే, షుగర్ అయితే ఏం వేసుకోలేదండి ఇంకా నేను. ఇంకా అవి ఎలా ఉందంటే టేస్ట్, ఇంకా పిల్లలు తింటారు కదా సెర్లాకు, ఇంకా అలా అయితే ఉందండి టేస్ట్. ఇంకా పాలు కూడా తాగేసి ఇక ఇడ్లీ కోసం అయితే సాయంత్రం నానబెట్టుకున్నాను కదండి. ఇంకా అది మినపప్పు ఫస్ట్ మిక్స్ చేసుకొని ఇంకా ఒక గిన్నెలోకి అయితే చేసుకున్నానండి. ఇంకా అలాగే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టాను కదా, అది తడి లేకుండా మొత్తం వాటర్ మొత్తం పిండేసి ఇంకా అందులో వేసి మొత్తం అయితే బాగా కలిపానండి. కలిపేసి ఇంకా పక్కకైతే పెట్టాను. నైటే ఇంకా పని మొత్తం చేసుకొని పడుకుంటే మార్నింగ్ అయితే ఏముండదు కదండి, ఇంకా ఫ్రీగా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనేసి నైటే అంట్లు కూడా కడిగేసి లైట్స్ ఆఫ్ చేసి నిద్రపోయానండి. అంతే, ఈ vlog అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎవరికైనా నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching friends. Bye.